Nandyal news నైన్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఆసక్తి చూపని దరఖాస్తులు, బార్లకు తగ్గిన ఆదాయం. ఇప్పటి వరకు పదహారు దరఖాస్తులు, నాలుగు దరఖాస్తులు తప్పనిసరన్న సూపరింటెండెంట్ రవికుమార్. నంద్యాల శ్రీ ప్రధాన నందేశ్వర స్వామి దేవస్థానానికి రెండు లక్షల విరాళం ప్రకటించిన M R digital cable T V chairman Malikireddy Rajagopal Reddy. వేగంగా విస్తరిస్తున్న మధుమేహాన్ని నియంత్రించే చర్యల్లో భాగంగా బాల బాలికలకు అవగాహన, ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల్లో షుగర్ బోర్డులను ఏర్పాటు చేయాలన్న జిల్లా విద్యాశాఖ వెల్లడి. నంద్యాల రైల్వే స్టేషన్ వద్ద అర్ధరాత్రి మహిళను కిడ్నాప్ చేసి అత్యాచారంకు ప్రయత్నించిన ఆటో డ్రైవర్ సమరసింహ అరెస్ట్. నంద్యాల ప్రథమ నంది క్షేత్రంలోని వైఎస్ఆర్ కళ్యాణ మండపం స్వాధీనం. మాజీ మంత్రి శిల్పామోహన్ రెడ్డికి కూటమి సర్కార్ షాక్. అనంతపురం ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్ వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఆళ్లగడ్డ జూనియర్ ఎన్టీఆర్ సేవా సమితి నాయకుల డిమాండ్. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి. వర్షాకాలంలో ఇళ్ల పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. జిల్లా joint collector Shri Vishnu Charan. Nandyal L K R global స్కూల్లో యానిమల్ డే ఎగ్జిబిషన్ స్టాల్స్ ఏర్పాటు. విద్యార్థుల్లో నైపుణ్యత పెరుగుతుందన్న ప్రిన్సిపల్ నాగేశ్వరరావు. నంద్యాల ముప్పై ఆరవ వార్డు టీడీపీ నేత మారుతి ప్రసాద్ ఘరానా మోసగాడు. ఒక చీటర్ను టీడీపీ పార్టీ వెంటనే సస్పెండ్ చేయాలి, లేకుంటే మా ఉద్యమం ఆగదు. మోసపోయిన బాధితులు.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.